నర్సీపట్నం లయన్స్ క్లబ్ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి అధ్యక్షత వహిస్తున్న అధ్యక్షుడు లయన్ రఘురామ్ గారికి, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి ఇమీడియట్ పాస్ట్ ప్రెసిడెంట్గా ఉన్నారు లయన్ డాక్టర్ గోపాలరావు గారికి, పెద్దలు పాస్ట్ ప్రెసిడెంట్గా ఉన్నారు రాఘవేంద్రరావు గారికి, వేదిక పైన వేదిక ముందు ఆహుతులైన లయన్ సభ్యులకు, అతిథులకు, పత్రికా విలేకరులకు మున్ముందుగా హృదయపూర్వక నమస్సులు, చిరంజీవులకు నా ఆశీస్సులు. ఒక పవిత్రమైన మానవ దేవాలయంలో జరిగే మొదటి క్రతువులో ఒక పూజారిగా పాల్గొనడం ఇది ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఎందుకు మానవ దేవాలయం అని నేను ఈ ప్రాంగణాన్ని పోలుస్తున్నాను అంటే, అబ్దుల్ కలాం గారు ఒక సందర్భంలో చెప్తారు, నాకు నచ్చిన కథ అని చెప్పి. ఒక తండ్రి తన కుమార్తెను ఒక 6-7 సంవత్సరాల అమ్మాయిని తీసుకుని వెళ్ళి దేవాలయానికి వెళ్తాడు. అరటిపళ్ళు, కొబ్బరి బొండాలు ఇవన్నీ పట్టుకుని ఆ ప్రాంగణం ముఖమండపంలోకి వెళ్తాడు. ఆ సింహాల బొమ్మలు ఇవన్నీ చూసి అమ్మాయి వెనక్కి పారిపోతుంది, బాబోయ్ సింహం, బాబోయ్ సింహం అంట. బయటకు వచ్చి ఆ అమ్మాయిని పట్టుకుని, అవి సింహాలు కదమ్మా, ఉట్టి బొమ్మలే, రాతి బొమ్మలే అంటాడు. మరి లోపల దేవుడు ఉన్నాడా అంటాడు. అది కూడా రాతి విగ్రహమే. ఇది ఉట్టి సింహాలైనప్పుడు అది ఉట్టి దేవుడే కదా, అది నిజమైన దేవుడు ఎలాగవుతాడు నాన్న అని అడిగిందట. ఆ తండ్రికి సమాధానం ఎలాగ చెప్పాలో తెలియకుండా ఉంటే అందరూ నమ్ముతారమ్మా అన్నాడు. ప్రాణం లేని ఆ రాతిలో దేవుడు ఉన్నాడని చెప్పి మీరు పూజిస్తున్నారు కదా, ప్రాణం ఉన్న దీనులు దరిద్రులు ఆ దేవాలయాలు, చర్చిలు, మసీదుల ముందు తిరుగుతుంటే వాళ్ళని ఎవరూ పట్టించుకోవట్లేదు, ఇదేమైనా చేయొచ్చు కదా నాన్న అందట. ఆ తండ్రి ఏం సమాధానం చెప్పాలో తెలియక డైరీలోనే రాసుకున్నట్ట, నా కూతురే నాకు ప్రథమ గురువు అని చెప్పి. సో అట్లాగా ఎంతోమందికి నేత్రదానం చేస్తూ అనేక మందికి దానాలు చేయబోయే ఈ మానవ దేవాలయం నిజంగా ఒక అద్భుతమైన దేవాలయం ఇది. దానికి స్థలదాత ఎవరుండి, అట్లాగే ఇందాక డాక్టర్ గారు రాఘవేంద్ర గారు చెప్పారు, డోనర్స్ ఎంతెంతమంది ఇచ్చారు అని. జీవితంలో మీరు చేసిన అత్యంతమైన విలువైన దానంగా ఇది మీరేంటంటే మీ చరిత్ర పుటల్లో రాసుకోవచ్చు. వారందరికీ కూడా ఆ సర్వేశ్వరుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని చెప్పి మున్ముందుగా నేను కోరుతున్నాను. అట్లాగే ఈరోజు రెండవది ఏంటంటే, నేను సినిమాలు ఏంటంటే 2 సంవత్సరాలకి 3 సంవత్సరాలకి ఒక్కొక్కసారి చూస్తుంటాను. అది కూడా దాంట్లో అధిక భాగం మీ నర్సీపట్నంలో రాఘవేంద్ర గారితో పాటు వెళ్ళి చూస్తుంటాను నేను, లేదంటే సినిమాకి వెళ్ళను. కల్కి చాలా బాగుందని అందరూ అంటున్నారు, కానీ ఈరోజు నాకు చూస్తుంటే కల్కి 2 ప్రీ రిలీజ్ ప్రోగ్రామ్ లాగా ఉంది ఇది. ఎందుకంటే ఒక అమితాబ్ బచ్చన్ లేదంటే ఒక ప్రభాస్ లేదా ఒక కమల్ హాసన్, అట్లాగంటే ముగ్గురు హీరోలు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్గా బాధ్యతలు స్వీకరిస్తున్నారు ఇక్కడ. దీనికి ఒక అద్భుతమైన ప్రొడ్యూసర్ ఉన్నాడు, అశ్విని దత్. ఆ అశ్విని దత్ ఎవరో కాదు, మా డాక్టర్ గోపాలరావు గారు. ప్రపంచాన్ని ఉడికించాడు ఆయన ఎంజీఆర్ థియేటర్స్ ద్వారా.
ఆయన నిడారంభంగానే ఉంటారు. ఆయన అమితాబ్ బచ్చన్ అన్నాడు అశ్విని దత్ చూసి 600 కోట్లతో సినిమా తీశాడంటే నమ్ముతామా, ఆయన సింపుల్ సిటీ అంతా అని. అట్లాంటి అశ్విని దత్తే మీ డాక్టర్ గోపాలరావు గారు. ఇక ఏ వీడియోలో చూసినా ఎక్కడ చూసినా నాకు ఒకటి కనపడట్లేదు, అది ఎవరంటే నాగ చైతన్య. ఆ నాగ చైతన్య డైరెక్టర్ ఎవరంటే ఇంకెవరు, మా రాఘవేంద్రరావు గారు. సో అన్నీ ఆయన వెనకాల ఉంటూ ఉంటారు, రాస్తూ ఉంటారు, చేస్తూ ఉంటారు. సో ఈ కల్కి 2 మరి ఎంత సూపర్ డూపర్ హిట్ చేస్తారా అనేది అంటే ఆ ముగ్గురు హీరోల మీద ఉంది ఇప్పుడు ఇదంతా కూడా. సో పర్సనాలిటీస్ కూడా అట్లాగే ఉంటున్నాయి, సరిపోతున్నాయి అన్నీ కూడా. సో మరొక్కసారి ఇంత అద్భుతమైన ఈ కార్యక్రమంలో పాల్గొనడం కూడా ఒక వరంగా నేను భావిస్తూ, మరొక ఉత్తమ ఈరోజు మంచి రోజు ఏంటంటే వరల్డ్ పాపులేషన్ డే ఈరోజుది, అంటే ప్రపంచ జనాభా దినోత్సవం ఇది. దాని యొక్క స్లోగన్ కూడా leave no one behind, count every one. Leave no one behind, count every one. చూడండి ఎంత అద్భుతంగా ఉంది అది. వెనకాల ఎవరిని వదలకండి, ప్రతి వాళ్ళకి మేలు చేసేలా చూడండి. అది కేవలం ఇందాక సుబ్బరాజు గారు చెప్పినట్లుగా where there is a need there is a lion అన్నట్టుగా ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ అవసరం ఉన్నా అక్కడ లైన్ మెంబర్స్ ఉంటుంటారు. అది లయన్స్ చరిత్ర. సో అట్లాంటి లయనిజంలోకి వచ్చిన ఈరోజు 20 మంది యువ లయకులుగా ఉన్న ఎల్ఐఎస్ అందరినీ కూడా హృదయపూర్వకంగా మా సంస్థలోకి ఆహ్వానిస్తూ, కొస వరకు ఆ లైబుల్ పిన్ పెట్టుకోండి. అంటే మనం మరణించిన తర్వాత నేత్రదానం బాడీ దానం చేస్తారనేది తెలియదు, కానీ మనం మరణించిన తర్వాత ఆ పిన్ ఆ కాలర్ నుంచి తీయాలి. అప్పటి వరకు ఉంటేనే దాని సార్థకత వస్తుంది. దానివల్ల మనలో ప్రవర్తన కూడా మార్పు వస్తుంది. గబుక్కని పిన్ని పెట్టుకుని ఏ బార్కో లేకపోతే ఇంకో డ్యాన్స్కి వెళ్ళలేము మనం, ఎందుకంటే అక్కడ పెట్టి మీరు కూడా బార్లో వస్తారంటే చెప్పి అడుగుతారు నేను చూస్తే. సో అదేవిధంగా చెక్ పాయింట్ అవుతుంది కాబట్టి అది పెట్టుకుంటే అది మన సంస్కరిస్తుంది. సో వ్యవస్థ యొక్క గొప్పతనం అది. 1917లో ప్రారంభించిన ఈ సంస్థ దేదీప్యమానంగా అలా నడుస్తూ ఈ రోజుకి 13 లక్షల చిల్లర మంది సభ్యులుండి చాలామందిని చూస్తుంటే ఆశ్చర్యమేస్తుంటుంది. ఈ మధ్య కాలంలో నేను వీడియో కూడా చేశాను మా past district governor RS Varaprasad గారి గురించి. ఆయన మా క్లబ్ పెట్టినప్పుడు గవర్నర్ ఆయన ఇన్స్పిరేషన్ ఆయన మాటలు చూసి మా ప్రత్తిపాడు క్లబ్ మొదటి సంవత్సరం 7 క్లబ్లు పెట్టి ఒక చరిత్ర సృష్టించింది. దానికి కారణం ప్రధానంగా ఆయన. సో ఆ వ్యక్తి మరణించిన తర్వాత విజయవాడ అక్కడ క్రిమేషన్ జరుగుతుందంటే మేమంతా కూడా విజయవాడ వెళ్ళడం జరిగింది. డెడ్ బాడీ చూసిన తర్వాత నేను షేక్ అయ్యాను. ఆ డెడ్ బాడీకి ఏంటంటే ఒక కండువా ఎట్లాంటిది కప్పి ఆ కండువాకి ఏంటంటే పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ బ్యాడ్ దాని మీద ఉంచారు. ఒక పక్క ఆయన కళ్ళజోడు ఇచ్చారు. చూడండి, కళ్ళజోడు అంటే నడకకి కావాలి, ఆయన పరివర్తనకి అంటే లయనిజం అని చెప్పి ఆ భార్య పిల్లలు వీళ్ళంతా కూడా అంటే దాని మీద పెట్టి డెడ్ బాడీని ఆ విధంగా తీసుకెళ్లారు. అలాగే మరొక వ్యక్తి మన జిల్లాలో ఉన్నారు, చాలామందికి తెలియదు, మా ఇందిర గారి వాళ్ళకి బాగా పరిచయం, దాట్ల శ్రీదేవి, పాండురంగపురం క్లబ్ మెంబర్ ఆవిడ.
ఆవిడ యాక్చువల్గా మొన్న ఆ హస్బెండ్ ఈ మధ్యన పాపం క్యాన్సర్ వచ్చిపోయారు. పోయిన తర్వాత డెడ్ బాడీని తీసుకెళ్ళేటప్పుడు నేను మా పాప అందరం కలిసి వెళ్ళాము. తిరిగి వచ్చిన తర్వాత మా పాప అంటుంది, చాలా ఆశ్చర్యపడ్డాను నాన్న నేను, శ్రీదేవి గారు ఆ డెడ్ బాడీ పక్కన కూర్చున్నా కానీ ఆ ల్యాపిల్ పిన్ అలాగే పెట్టుకున్నారు నాన్న అంది. అంతకుముందు కూడా నాకు తెలుసు, ఎప్పుడో ఒక మీటింగ్లో క్యాజువల్గా ఇలా అన్నా ఎప్పుడు పెట్టుకోండి అని చెప్పి అదొక ప్రోటోకాల్ కింద పెట్టుకుని ఆ వెంటనే ఎప్పుడు ల్యాపిల్ పిన్ అలా ధరిస్తుండేవారట. ఆ హస్బెండ్ని చూడడానికి నేను వెళ్తే ఆయన నవ్వుతూ అన్నారు, ఏమి జరిగిందో మాకు తెలియదు కానీ బొట్టు పెట్టుకోవడం మర్చిపోతామో కానీ పిన్ను పెట్టుకోవడం మర్చిపోదండి మా శ్రీదేవి అని చెప్పేసి చెప్పిన సందర్భం ఉంది. So that kind of commitment ఎట్లాగ వస్తుందంటే ఆ రూట్స్ మీరు చూడాలి, మూలాలు చూడాలి. ఈరోజు ఈ నర్సీపట్నం ఈ భవంతి వచ్చిందంటే దాని మూలాలు ఒక 53 సంవత్సరాల క్రితం నర్సీపట్నం ఊహించుకోండి. అక్కడ ఒక కుర్రవాడు సెక్రటరీ కింద, ఒక డాక్టర్ గారు ప్రెసిడెంట్ కింద వచ్చి ఆ కుర్రవాడు ఇప్పటికీ కంటిన్యూ అవుతూ రాఘవేంద్ర గారికి అలా రూపాంతరం చెందుతూ మళ్ళీ ఈ పై వచ్చే ఫ్లోర్లో మళ్ళీ అంటే ఆ డాక్టర్ గారి యొక్క కొడుకు ఒక ఫ్లోర్కి అంటే స్పాన్సర్ చేసి మళ్ళీ కడతారంటే సుబ్బారావు గారి యొక్క కొడుకు, ఇదంతా కూడా అంటే ఆ మూలాల్లోకి వెళ్తే అవి స్ట్రాంగ్గా ఉంటాయి, కనపడవు మనకి. ఇంట్లో ఒక లెసన్ వచ్చింది. ఆ లెసన్ ఏంటంటే ఆల్మోస్ట్ అది 89లోనో 90లోనో వచ్చిన పాఠం అది. ఆ రోజుల్లో దానికి అవార్డు కూడా వచ్చింది. అవార్డు వస్తే చాలామంది అనుకున్నారు ఏదో పార్షియాలిటీ చూపించి ఇచ్చేసారేమో అని చెప్పి. అంటే ఆ కథ అర్థం అవుతుంది చాలామందికి. 89లో ఆ కవి ఒక ఊహించుకుని ఒకటి రాశాడు, 2025లో ఎలా ఉండబోతుంది అని చెప్పి. 2025లో ఊహించి రాస్తుంటే తెల్లవారుతుండగా ఒక చోట చాలామంది క్యూలో నిలబడి ఉన్నారట. అంటే కల్కి రిలీజ్ టికెట్ల కోసం ఎలా నిలబడ్డారో అలా నిలబడ్డారు. తెల్లవారుతుంది, ఇంకా చీకటిగా ఉంది. అక్కడ ఒక 10 సంవత్సరాల కుర్రవాడు కూడా ఉన్నాడట. ఆ కుర్రవాడు కూడా ఉండి పాపం కంచేపు నిలబడి నిలబడి ఎదురుగుండా ఉన్న వ్యక్తిని అడిగేట, మనం ఎందుకోసం నిలబడ్డాం అని చెప్పి. ఎదురుగుండా ఉన్నాడు చిరాకు పడ్డాట, ఏం వెయిట్ చేయలేవా కంచేపు, అదే తెలుస్తుంది అని చెప్పి. కంచేపు వెయిట్ చేశాడు. పాపం నీరసం వచ్చేసి మళ్ళీ వెనకాల వాడిని అడిగేట, ఎందుకోసం నిలబడ్డామని. అతను చిరాకు పడ్డాడు. ఈ లోపుగా తెల్లవారింది. తెల్లవారుతుంటే చూస్తుంటే మగవాళ్ళంతా చిన్న చిన్న గోసి గుడ్లతో ఉన్నారు. వాళ్ళందరికీ గోసీలు కూడా క్లాత్ కూడా కాదు, పాత నాప్కిన్స్, ప్లాస్టిక్ కవర్లు ఇలాంటివన్నీ కూడా వాళ్ళు గోసీలు పెట్టుకున్నారు. ఆడవాళ్ళంతా ఇప్పుడు ప్రస్తుత సినిమాలో హీరోయిన్లు వేసుకున్న డ్రెస్సులాగా వాళ్ళు కూడా ఎక్కడ అవసరం అక్కడే ఆ మొక్కలు వేసుకున్నారు. ఆ మొక్కల మటుకి క్లాత్ కూడా, అవి కూడా ఏంటంటే ప్లాస్టిక్ మొక్కలే. ఈ లోపల చీఫ్ గెస్ట్ అంటే ఈరోజు మన గోపాలరావు గారు సూటు అన్నీ వేసుకుని ఆయన వచ్చారు. కానీ చీఫ్ గెస్ట్ ఏంటంటే ఆ రోజు కార్యక్రమం ఇనాగ్రేట్ చేయడానికి వచ్చిన కూడా ఆయన గోసితో వచ్చాడు. 89లో రాసిన కథ 2025 ఊహించుకుని అది చేసిన తర్వాత అక్కడ ఒక శిలాఫలకం ఉంది. మన శిలాఫలకాల మీద అన్ని మొహమ్మద్ క్లాత్లు ఉంటుంటాయి. కానీ అదేంటంటే చిరిగిపోయిన ఒక గోను సంచి గుట్ట కట్టి ఒక పురుకోస అదంతా కట్టి ఉందట. ఆ నాయకుడు వచ్చి మన రఘురామ్ గారు ఏ విధంగా ఇనాగ్రేట్ చేశారో వచ్చి ఆయన ఏంటంటే చీఫ్ గెస్ట్ని పిలిచి అది లాగమన్నట్ట. ఆ తాడు కూడా లాగారు. తాడు కూడా మామూలు తాడు కాదు, అది కూడా కొబ్బరి నారు తాడు ఇలాంటి తెగిపోయిన ముళ్ళు వేసుకుని లాగాడు.
లాగిన తర్వాత ఎలా చూస్తే క్యూ స్టార్ట్ అయిందట. ఒక్కొక్కడు ఆ బొమ్మ దగ్గరికి వెళ్ళడం, ఆ క్యూ స్టార్ట్ అయిన తర్వాత బొమ్మ దగ్గరికి వెళ్తా చూస్తే ఆ వెనకాల ఉన్నదంటే మెక్లాంజియో ఆర్ట్ అది. చిన్న చిరునవ్వుతోనే మన తరానికి చూపించే మెక్లాంజియో ఆర్ట్ అది. సో అక్కడికి వెళ్ళడం, ఆ ఫోటో మీద కాండ్రగించి ఉమ్మేయడం, వెళ్ళిపోవడం, అక్కడితో ఆ పాఠం అయిపోయింది. ఎవరికి అర్థం కాలేదు దాని అంతరంగం ఏంటో. అంటే ఈ రోజున మనమంతా కూడా ఇంత హాయిగా ఇంత సుఖంగా ఉన్నాం. ఇప్పుడన్నా మనం ఏంటంటే ఈ కష్టానికి ఏసీ లేదు అని చెప్పి బాధపడడానికి కారణం కూడా మనమే. ఎందుకంటే చెట్లు నరికేస్తున్నాం, రకరకాల ఏసీలు పెట్టేస్తున్నాం, బయటకు అంతా వదిలేస్తున్నాం, ఎంత చేస్తున్నాం. కానీ మన పూర్వీకులంతా కూడా అంటే రేపటికి రేపటికి అనేవారు. మా పిల్లలు మా ఏమైపోతుందో భవిష్యత్తు ఏమైపోతుందని. దాంట్లో ప్రతి దాంట్లోనే భూతదయ్యే ఉండే దానికి ఏది చేసినా సరే రిసిప్రొకేట్ చేయాలని వాడు. కానీ మనం రేపు ఏమైపోయినా పర్లేదు, మనకి ఈ రోజునే మనం చేద్దామని చెప్పి మనం ఏంటంటే విపరీత ధోరణిలో నడుస్తున్నాం. సో మనమందరం ఈరోజు ఒక రాముడినో కృష్ణుడినో జీసస్నో అల్లానో పూజించి వాళ్ళకి అందరికీ హారతులు కర్పూరాలు ఇచ్చి మనం ఏదో పూజలు చేస్తున్నాం. అదంతా అంటే త్రేతాయుగానికి రాముడి ప్రతినిధి, లేకపోతే ద్వాపరయుగానికి కృష్ణుడి ప్రతినిధి, ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క అర్చన చేస్తున్నాం. మన తరానికి ప్రతినిధి అంటూ లేడు. మన తరానికి ప్రతినిధి ఎవరంటే మైకలాంజియో ఆర్ట్. సో మన తరాన్ని చూపించేది. మీరంతా మీరు అనుభవించారు సుఖాలు ఇవన్నీ కూడా. మా తరం వచ్చేటప్పటికంటే మాకు కట్టుకోవడానికి గుడ్డలు లేక, తినడానికి తినలేక ఈ దీనస్థితిలో మమ్మల్ని మిగిల్చారు. మీరు చేసిన ఈ నిర్దయ చర్య వల్ల, ఈ నికృష్ట చర్య వల్ల మా తరం ఎలాగా అంతరించిపోతుంది. కాబట్టి మీరు గుడికెళ్ళి గుళ్ళు కొబ్బరికాయలు ఇవన్నీ చేయొచ్చు, కానీ మేము అంత త్యాగం చేసే హక్కు అధికారం మాకు లేదు. మీరు చేసిన ఆ కానుకని మేము ఇచ్చేది ఇదే అని చెప్పి కాంట్రాక్ట్ ఇచ్చి మూసారన్నమాట. సో మనందరి తరం మీద అది రాబో తరం యొక్క కథ. దానికోసమే వరల్డ్ పాపులేషన్ డే కూడా అదే చెప్తుంటారు వాళ్ళు కూడా, leave no one behind, count every one. మన కోసం బ్రతికేయడం కాదు, రేపటి కోసం ఆలోచించాలి. రేపటి కోసం ఆలోచించాలంటే కనీసం మనకు తోచినంతలో మనం చేస్తూ ఉండాలి. ఆ విధంగా చేసే దాంట్లోనే ఈ లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ కూడా ఒక అద్భుతమైన చర్య చేపట్టింది. అది గ్లోబల్ సర్వీసెస్ అని చెప్పి ప్రధానంగా 5 అట్ల మీద కాన్సన్ట్రేట్ చేస్తూ మొత్తం 8 అంశాల మీద చేసి ప్రపంచం అంతా కలిసి ఈ 8 అంశాల మీద మనం పనిచేద్దామని చెప్పి చేస్తుంది. దాంట్లో మొట్టమొదటి అంటే చైల్డ్హుడ్ క్యాన్సర్. ఈ రోజున కొన్ని కొన్ని మ్యాగజైన్లో కూడా నేను చదివాను, మీరు డాక్టర్లు ఇక్కడ ఉన్నారు కాబట్టి చాలామందిలో ఏంటంటే ఆ పర్సంటేజ్ ర్యాపిడ్గా పెరిగిపోతుంది చైల్డ్హుడ్ క్యాన్సర్. మనం అనుకుంటున్నాం ఈ కుర్రవాడే మన వంశోద్ధారకుడు అని. ఆ కుర్రవాడు కొస వరకు ఉంటాడో లేదా మన కళ్ళ ముందు రాలిపోతాడో మనకు తెలియదు. ఎందుకంటే క్యాన్సర్ ఎప్పుడు ఎలా ప్రవహిస్తుందో తెలియదు. ఇది అందరికీ కారణం ఆ కుర్రవాడు తినే రకరకాల పదార్థాలు అవనండి, ఆ పదార్థాలు తయారు చేసే మ్యానుఫ్యాక్చరర్స్ అవనండి, వాడు కూడా మందుల్లో కల్తీ, అన్నింటిలో కల్తీ. ఆ కల్తీ ఏంటంటే ఆ కల్తీ భాగంలో మన కొడుకు కూడా చచ్చిపోతాడేమో చెప్పి కనీస స్పృహ వాళ్ళు లేకుండా చేసే కల్తీ వల్ల, అలాగే ఇదివరకు పెట్టిన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్లో కూడా ఆల్మోస్ట్ తల్లి చనుబాలలో కూడా 5% DDT వచ్చి జరుగుతుంది అంటే ఒక్కసారి చూడండి. అంటే మాతృదేవోభవ అంటే మనం ఆ తల్లి ఇచ్చే పాలల్లో కూడా కాలుష్యం వచ్చిందట. అట్లాగే పిచ్చుకలు అంతరించిపోతున్నాయి, ఎందుకంటే మనం ఇచ్చిన పెస్టిసైడ్స్ వల్ల రాబందులు లేవు, గద్దలు లేవు. సో మిగిలిందల్లా ఒక మనిషే మిగులుతాడు. దానికోసమే జర్మనీలో జరిగిన ఒక ప్రపంచ పర్యావరణ సదస్సులో ఒక సీనియర్ సైంటిస్ట్ చెప్పాడు, రోడ్డు పక్కన ఒక చంటి పిల్లవాడు ఏడిస్తే ప్రపంచ పర్యావరణం పాడవుతుందని చెప్పి. చంటి పిల్లవాడు ఏడుపుకే ప్రపంచ పర్యావరణం దెబ్బతింటుందంటే ఈ రోజున రజస్వరాలు అయింది, ఒక మినిస్టర్ వచ్చింది, లేదంటే ఎమ్మెల్యే అయ్యాడని చెప్పి మనం చేసే బాణా భజంత్రీలో అవనండి, ఆ డ్యాన్స్లో అవనండి, ఈ సౌండ్ అవనండి, అది ఎంత కాలుష్యం అవుతుందో మనం ఎప్పుడు కూడా ఆలోచించలేదు. అలాగే అదైన తర్వాత ఆ సైంటిస్ట్నే ఒక విలేకరు అడిగాడు, డైనాసర్స్ ఇవన్నీ కూడా అంతరించిపోయినాయి కదా, అట్లాగే ఒక్కొక్క జాతి పిచ్చుకలు ఇవన్నీ కూడా పోతున్నాయి కదా, ఈ జాతి అంతా అంతరించిపోయి ఒక మనిషే మిగిలితే మనుషులు ఎంతకాలం బ్రతకగలరు అంటాడు. వెంటనే ఆ సైంటిస్ట్ చెప్తారు, మ్యాక్సిమం 5 years బ్రతుకుతారు, అవన్నీ లేకుండా మనుషులు కూడా బ్రతకలేరు, ప్రతిదానికి ఆ పరపరా సంపర్కం, అన్నిటికీ సంపర్కం ఉంది కాబట్టి కంపల్సరీగా ఇవన్నీ ఉండాలి అని చెప్పి. ఎప్పుడైతే 5 సంవత్సరాలు బ్రతుకుతారని చెప్పి అతను సమాధానం చెప్పాడో వెంటనే విలేకరు ఇంకొక ప్రశ్న అడిగాడు, సపోజ్ మనుషులంతా ఒకేసారి చచ్చిపోయారు ఇక్కడ మిగతా జీవులు ఎంతకాలం బ్రతుకుతాయి అంటాడు. ఆయన వెంటనే అద్భుతమైన సమాధానం చెప్తాడు, 10 సంవత్సరాల్లో అంతరించిపోయిన రాక్షస బలులు సైతం మళ్ళీ పుడతాయి తిరిగి అంటాడు ఆయన. అంటే ఇదంతా నికృష్టంగా చేసేదంటే ఒక మనిషి ఒకడే. సముద్రాన్ని కలుషితం చేస్తున్నాం, నదులు కలుషితం చేస్తున్నాం, తినే ఆహారాన్ని కలుషితం చేస్తున్నాం. ఇదంతా ఎందుకంటే ఏదో డబ్బు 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 అనుకుంటున్నాం తప్ప ఈ డబ్బు ఏ విధంగా మనం ఏమవుతుంది చేస్తున్నాం, ఎట్లా చేస్తున్నాం అని చెప్పి ఆలోచన లేకుండా రేపటి తరం కోసం కూడా ఆలోచన చేయట్లేదు. కాబట్టి ఈ కొత్త టీం అందరినీ కూడా ఏంటంటే ఈ రోజున మీరు అనుకుని చేశారో అనుకోకుండా చేశారో వరల్డ్ పాపులేషన్ డే అనేది అంటే ఈ రోజుతో 5 బిలియన్ పాపులేషన్ అయింది. Leave no one behind and count every one అంటే అందరినీ మనం చేయలేకపోవచ్చు, ఒక్క నర్సీపట్నంలో ఫోకస్ చేసి ఎట్లా చేయాలి ఏంటని చెప్పి ఒక అద్భుతమైన సృష్టికి మీరు ఏంటంటే ఒక శ్రీకారం చుట్టండి. అంటే దానికి కూడా నేను చెప్తుంటాను, చికెన్ సూపర్ సీక్రెట్ సోర్స్ అంటే మనం చాలా సందర్భాల్లో చాలా అనుకుంటుంటాం కానీ చేయలేము. ఒక కుర్రవాడు పుట్టిన తర్వాత అనుకున్నట్ట ఈ ప్రపంచం అంతా పాడైపోయింది, నేను దాన్ని ఉద్ధరించేయాలి, నేను దాన్ని ఉద్ధరించేయాలి అని చెప్పి. కొంత వయసు వచ్చిన తర్వాత అనుకున్నట్ట ప్రపంచం అంతా చాలా కష్టం, చాలా కాంటినెంట్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, ముందు మన ఏషియన్ కాంటినెంట్ చేసేస్తాను అనుకున్నట్ట. ఇంకా కాస్త వచ్చిందమ్మో ఏషియన్ కాంటినెంట్ కూడా చాలా పెద్ద, దీంట్లో మళ్ళీ పాకిస్తాన్ ఉన్నాయి, లేకపోతే రష్యా ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి కదా, ముందు నా దేశాన్ని చేసేస్తాను అన్నట్ట. తర్వాత కాస్త వయసు వచ్చింది, వయసు వచ్చిన తర్వాత మళ్ళీ అనుకున్నాడు మన దేశం కూడా కష్టమే, నార్త్ ఇండియన్స్ సౌత్ ఇండియన్స్ అంటే కొట్టు చేస్తున్నారు, అందరూ చేయలేం, మన రాష్ట్రాన్ని చేసేద్దాం అనుకున్నట్ట. తర్వాత కూడా అనుకున్నట్టు మళ్ళీ మన రాష్ట్రంలో కూడా రాయలసీమ లేకపోతే నార్త్ ఆంధ్ర ఇవన్నీ అంటారు కదా, ఇవన్నీ వద్దు, కొద్దిగా కష్టం, మనం రిటైర్ అయిపోయిన తర్వాత మన ఊరిని బాగు చేసేద్దాం అనుకున్నట. రిటైర్ అయ్యాడు, ఊరు చేరాట, ఊరు కూడా మారిపోయింది. అరే నేను ఏదో ఊరు అనుకున్నాను, ఏదో అనుకున్నాను, ఇలా కూడా చేయలేదంటే అసలు ఎలాగా అని ఆలోచిస్తున్నట. ఈ లోపల ఒక ఓడలు వేస్తుంటే ఒక చెంచాతో తులసి తీర్థం చేసి నోట్లో పోస్తుందట.
అప్పుడు నోట్లో పోస్తున్నప్పుడు అతనికి ఆలోచన వచ్చింది, అరే రే ప్రపంచాన్ని మార్చాలి, దేశాన్ని మార్చాలి, మా ఊరిని రాష్ట్రాన్ని మార్చాలి, ఊరిని మార్చాలి అనుకున్నాను. అసలు నేను మారుస్తే నన్ను చూసి నా పిల్లవాడు మారును, నా పిల్లవాడిని చూసి పొరుగింటోడు మారును, దాన్ని బట్టి ఊరిని మారునేమో, ఇలా ఎందుకు ఆలోచించలేదు అనుకున్నాడు. ఈ లోపల ప్రాణం పోయింది. సో దానికోసం సేవ చేయాలంటే మన ఇంటి నుంచే ప్రారంభించాలి. సో మన ఇల్లు అంటే ఇక్కడ నర్సీపట్నం కాబట్టి ఇక్కడ నర్సీపట్నం నవ్య రెండు క్లబ్బులు రెండు కూడా అంటే అది అద్భుతమైన బాండేజ్, ఇద్దరు బంధుత్వంతో నడుస్తున్నారు కాబట్టి మీ ఇద్దరు కలిసి ఒక మహత్తరమైన ప్రణాళిక తీసుకుని లాస్ట్ ఇయర్ గోపాలరావు గారు ఒక చరిత్ర సృష్టించారు, ఈ సంవత్సరం కొత్త టీం అయితే ఈ చరిత్ర సృష్టించారని చెప్పి చిరస్థాయిగా ఉండేలాగా అది మనం చేస్తే దానికి డెఫినెట్గా ఏంటంటే ఈ కల్కి ఒక అద్భుతమైన విజయం అని చెప్పి నేను ప్రగాఢంగా విశ్వసిస్తున్నాను. సో ఆ విధంగా చేయమని మరొకసారి మీ అందరినీ కోరుకుంటూ, ఇక నాయకత్వం కూడా లయనిజంలో అంటే కొత్తగా వచ్చిన వారి గురించి కూడా చెప్తున్నాను. ఈ లయనిజం అనేది అంటే నాయకత్వాన్ని అందిస్తుంది. నాయకత్వం మనకెందుకంటే మనకు చాలా చోట్ల చాలా ప్లాట్ఫామ్స్ ఉంటాయి కదా అంటుంటారు. అంటే 1984లో నేను లయన్స్ క్లబ్లో నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఏంటంటే అంత చదువు చదివి అన్నీ చేసిన ఆ లయన్స్ ప్రేయర్ చదవమంటే నేనేంటంటే ఎలా రాష్ట్రం పట్టుకుని 2-3 నిమిషాలు చదవగలిగాను. తర్వాత నాకు ఏంటంటే ఎదర ఏముందో కనపడలేదు. అంటే ఫస్ట్ టైం my life నేను స్టేజ్ ముందు మాట్లాడటం. అది అయిన తర్వాత ఏదో మేనేజ్ చేసుకుని మొత్తం మీద కిందకి దిగాను. దిగిన తర్వాత ఆ రోజుల్లో పెద్దలు ఉండేవారు, గోసాల భాస్కరరావు గారు, ఇట్లాంటి పెద్ద పెద్ద మెంబర్స్, పలివేలి భాస్కరరావు గారు, వీళ్ళందరూ కూడా. దిగిన తర్వాత లునాని అని చెప్పి ఒక ఆయన నా భుజం తట్టి బాగా చదివేవయ్యా మొదటి రోజు నేను అన్నారు. ఓ నేను పొంగిపోయాను. కాస్త రెగ్యులర్గా మీటింగ్కి వెళ్తూ ఉండేవాడిని. తర్వాత ఆ రోజు లునాని గారు మళ్ళీ చదువుతాను అన్నాను. వద్దులే మొదటిసారి చదివే కదా చాలు అన్నాడు. అదేంటి అని, అన్ని బూతులు నువ్వు చదివి అన్నాడు. మరి ఆ రోజున అదేంటి చాలా బాగా చదివేవన్నారు అన్నాడు. అంటే ఆయన చెప్పాడు, మా లయనిజం నేర్పుతుంది బాబు, అదేంటంటే be liberal in praising and be cautious in criticism, పొగడ్తల్లో ఉదారంగా ఉండు, విమర్శలో జాగ్రత్తగా ఉండు అని లయనిజం ప్రవర్తన నియమావళిలో ఉంటుంది. కొత్త సభ్యులందరూ కూడా ఏంటంటే మీరు భగవద్గీత, బైబిల్, పురాణం చదివినా చదవకపోయినా లయన్స్ కాన్స్టిట్యూషనల్ బైలాస్ ఉంటాయి, అది చదవండి, జీవితాన్ని ఒక సన్మార్గంలో పెడుతుంది. సో అలాగే మన డైరెక్టర్లు కూడా ఉంటాయి, అవన్నీ చదివితే ఇంకేది చేయక్కర్లేదు మనం. సో ఆ విధంగా మనం చెయ్యాలి అనుకున్నప్పుడు డెఫినెట్గా నేను భయపడిన నేను తర్వాత మళ్ళీ చెప్పిన తర్వాత మళ్ళీ పాపం చూసి జాలిపడి ఇచ్చారు. ఆ విధంగా గ్రాడ్యువల్గా చేసుకున్నాం. ఇప్పుడు మళ్ళీ వాచి చూసుకోవాల్సి వస్తుంది, మళ్ళీ టైం అయిపోతుందేమో, ఎక్సెస్ అవుతుందేమో అని చెప్పి. ఎంత ఫ్రీగా నేను ఎలా మాట్లాడగలిగాను, ఎంత ఫ్రీగా నేను ఎలా చేస్తున్నానంటే ఇది నేను చదువుకున్న చదువు కాదు, నేను ఎదిగిన వాతావరణం కాదు, కేవలం లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ వల్ల వచ్చిందంతా కూడా. సో ఆ విధంగా లయనిజంలో ఏంటంటే ఆ భావ వ్యక్తీకరణ చేసుకునే ఒక అద్భుతమైన కార్ఖానా ఇది అది. సో ఇది చేయాలంటే మనం ఏం చేస్తాం, ఇవన్నీ ఎందుకంటే యండమూరి వీరేంద్రనాథ్ గారిదో లేకపోతే గంప నాగేశ్వర్ గారిదో క్లాస్లోకి వెళ్ళొచ్చేమో అంటే, క్లాస్లోకి వెళ్తే మన క్లాసులు వెళ్తాయి తప్ప మనకేం తిరిగి రాదు. ఆ క్లాసులు వాళ్ళు వెళ్తాయి తప్ప మనకేంటి 2-3 రోజులు ఏది రాదు. ఇది డైలీ మనకేంటంటే రొటీన్గా చేస్తుంటాం. అలాగే మీ ప్రత్యక్ష సాక్ష్యం మా గోపాలరావు గారు కూడా మొదట్లో ఎలా ఉండేవారు, తర్వాత తర్వాత ఎలా మారిపోయారు మనం చూస్తున్నాం. సో ఒక డాక్టర్గా ఉండే ఆ గోపాలరావు గారే ఒక వైబ్రేషన్ క్రియేట్ చేసి ఈరోజు ఇంటర్నేషనల్ నుంచే ఇంటర్నేషనల్ బోర్డు వాళ్ళు ఒక లెటర్ రాసి మల్టిపుల్లో నువ్వు ఏంటంటే ఒక ఎల్సిఎఫ్ డైరెక్టర్గా ఆయన చేశారంటే ఆయన ఇచ్చిన వైబ్రేషన్కి కారణం కూడా అంటే లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్. సో ఆ విధంగా ఏంటంటే ఒక మనిషిని మనిషిగా చేస్తుంది, మనిషిలో ఉండే మానవత్వాన్ని గుబాళింపేలా చేస్తుంది. అది చేయడమే కాకుండా ఈ నాయకత్వంలో కూడా మనం చాలామంది అనుకుంటుంటాం, దీంట్లో బాహ్య నాయకత్వం, అంతర్గత నాయకత్వం అని చెప్పి రెండు రకాలు ఉంటాయి. స్వామి వివేకానంద ఎప్పుడు అది చెప్తుంటాడు, బాహ్య నాయకత్వం, అంతర్గత నాయకత్వం. క్లాసులో లీడర్ అవడం, లేదంటే ఒక ఊరికి ప్రెసిడెంట్ అవడం, లేదు ఒక ఎమ్మెల్యే అవడం, ఒక మినిస్టర్ అవడం, లేదంటే ఒక కోటీశ్వరుడిగా కొంతమందిని శాసించడం, ఇవన్నీ కూడా అంటే బాహ్య నాయకత్వాలు. వాళ్ళకి ఎప్పుడు స్థిమితం ఉండదు. ఎందుకు స్థిమితం ఉంటుందంటే క్లాసులో లీడర్ అయితే ఈ ఒక్క సంవత్సరం నెక్స్ట్ ఇయర్ ఇంకోటి రావచ్చు. ఎమ్మెల్యేగా ఎన్నికయ్యానని చెప్పి నేను గెంతి వేస్తే 5 ఏళ్ళు ఇంకోటి వెళ్ళిపోతుంటాడు. అరే ఇప్పుడు మినిస్టర్ అనుకుంటే ఆటోమేటిక్గా ఇంకో 2-3 నెలల్లో మినిస్టర్ మార్చేయచ్చు. ఈ బాహ్య నాయకత్వాలు ఏది కూడా శాశ్వతం కాదు. ప్రతి క్షణం లోపల మనకి ఏంటంటే దులుస్తూనే ఉంటుంది, అంటే ఇది ఉంటుందా పోతుందా, ఇది ఉంటుందా పోతుందా అని. కానీ అంతర్గత నాయకత్వం అనేది అంటే లోపల నుంచి వస్తుంది అది. ఆ అంతర్గత నాయకత్వానికి ఏంటంటే స్వామి వివేకానంద అద్భుతమైన కొటేషన్ చెప్తాడు ఆయన, service and ability to perform service for the benefit of all with dedication are the ultimate test of leader. అంటే సేవ చేస్తూ, సేవ చేయడం ప్రేరేపిస్తూ, ఆ ద్వారా అందరితో మనం మమేకమవుతూ చేస్తున్న సేవలో పొందే నాయకత్వమే ఒక అద్భుతమైన నాయకత్వం అని చెప్పి. సో ఈ రోజున ఒక మదర్ తెరీసానో, వివేకానందనో, బుద్ధున్నో వీళ్ళందరినీ మనం తలుచుకుంటున్నామంటే వాళ్ళు ఏది పొలిటికల్ గ్రౌండ్ మీద ఎక్కడా రాలేదు. వాళ్ళు వచ్చిందల్లా కూడా service, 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 service to reform or service in direct. ఆ మదర్ తెరీసా డైరెక్ట్గా సర్వీస్ చేయాలి ఉండొచ్చు, కానీ రిఫార్మిటీ తీసుకొస్తే బుద్ధుడు తీసుకొచ్చాడు. ప్రపంచానికి ఒక గురువుగా అంటే వివేకానందుడు తయారయ్యాడు. ఇవన్నిటికీ అంటే సర్వీస్ చేయడం ద్వారా నువ్వు ఆ విధంగా నువ్వు అభివృద్ధి చెందే వచ్చే నాయకత్వం చిరస్థాయిగా ఉంటుంది. అదే స్వామి వివేకానంద ఫిలాసఫీ నన్ను లైనేజ్లో కూడా తీసుకురావడానికి కారణం. ఆయన ఎప్పుడు చెప్తూ ఉండేవాడు, ఆయన మనిషిగా పుట్టిన నువ్వు ఈ దేహాన్ని చాలించేలోపుగా కనీసం రాబో తరాల వాళ్ళకి 1-2 అడుగు జాడలు మిగల్చకుండా ఈ దేహాన్ని చాలిస్తే నీకు రాతికి తేడా లేదు అంటాడు ఆయన. రాయి ఉంటుంది, మనం ఉంటాం, కానీ మనకే రాతికి తేడా అంటే ఆ రాయి వెళ్ళి కనీసం ఏదో ఒక బిల్డింగ్కి మూలరాయి కింద ఉండొచ్చు. మనం ఏమీ చేయకుండా అలా ఉండిపోతే కేవలం జనన మరణ లెక్కల్లో ఒకటి యాడ్ చేస్తాడు, తర్వాత ఒకటి తీసేస్తాడు అంతే. సో ఎడిషన్ డిలీషన్ జనన మరణాల లెక్కలో అది జీవితం కాదు. అట్లాంటి వాళ్ళందరినీ కూడా నడిచే శవాలు అంటాడు స్వామి వివేకానంద. వాళ్ళు ఉండొచ్చు కానీ నడిచే శవాలు అవి. దానివల్ల వాడికి ఉపయోగం ఉండదు, సమాజానికి ఉపయోగం ఉండదు. సో ఏదో ఒకటి మనం రెసిప్రొకేట్ చేయగలిగితే అప్పుడు వచ్చేదే ఒక అద్భుతమైన వైబ్రేషన్ అని చెప్పి స్వామీజీ చెప్తాడు. కాబట్టి ఒక అద్భుతమైన సంస్థలో మీరు చేరారు. సుమారు 106 సంవత్సరాల వైబ్రేషన్స్ నడుస్తున్న లయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ ఇది. దీంట్లో అనేక మంది నాయకులు ఉద్భవించారు. ఉదాహరణకు చెప్పాలంటే మన సుబ్బారావు గారు, డివి సుబ్బారావు గారు, the city of destiny అని చెప్పి నామకరణం చేసిన మహోన్నత వ్యక్తి.
బార్ అసోసియేషన్కి 2 సార్లు ఆయన ప్రెసిడెంట్ కింద అయ్యాడు. ఆల్ ఇండియా క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీగా వచ్చాడు ఆయన. సో ఎప్పుడు చెప్పినా ఏం చేసినా సరే ఆయన చాలా సిగ్గుపడిపోతూ మీలాంటి నాయకుడిని చూడవండి ఇదంతా అంటే నాదే ఉందండి, కానీ ఇవన్నీ నాకేం సాటిస్ఫాక్షన్ లేవు. నేను లయనిజంలో జాయిన్ అయ్యి లయనిజంలో గవర్నర్ అయ్యే చూడండి, అక్కడ నేర్చుకున్న నాయకత్వం నాకు అసలైంది అంటుంటాడు ఆయన. అలాగే ఈ మధ్యనే మరణించిన కణితి విశ్వనాథం గారు, ఆయన 2 టైమ్స్ పార్లమెంటరీకి ఎన్నికయ్యారు. రాజశేఖర రెడ్డి అతను వాడు ఈయన వస్తే రండి డాక్టర్ గారు లేచి నిలబడేవాడు ఆయన. ఆయన కూడా ఏం చెప్పినా సరే అంటే నాకు అవన్నీ సెకండరీ, లయనిజం నాకు ప్రైమరీ అనేవారు. సో లయనిజంలో మనకు వెళ్ళాలి అంటే ఒక అద్భుతమైన నడక నడత అవన్నీ కూడా మారుస్తాయి. కాబట్టి మీరందరూ కూడా ఆ కోణంలో చూసి ఈ లయనిజాన్ని మంచి అభివృద్ధి దిశగా తీసుకువెళ్తూ ఈ కొత్త శక్తితో ఏంటంటే ఈ కొత్త మందిరంలో ఈరోజు మీరు ప్రమాణ స్వీకారం చేస్తున్నారు కాబట్టి కొత్త కొత్త వెలుగులు తీసుకురావాలి. అదే ఆ టాల్స్టాయ్ చెప్తుంటాడు, కొత్త సమాజం అనే కొత్త మందిరం నిర్మించాలంటే కొత్త ఆలోచనలు అనే కొత్త ఇటుకలు కావాలి అంటాడు ఆయన. సో అందుకనే మనకేంటి లయనిజంలో ఈ ఎవ్రీ ఇయర్ ప్రెసిడెంట్ని గవర్నర్ని మార్చడానికి కారణం ఏంటంటే కొత్త మనిషి వస్తే కొత్త ఆలోచనలు వస్తాయి, కొత్త ఆలోచనలు వస్తే ఒక కొత్త ఇటుక కింద కొత్త మందిరం కింద తయారవుతుంది. సో ఆ విధంగా చేయడానికి అదే ఒక కొత్త గొప్ప అంకురార్పణగా మనం భావిస్తూ ఈరోజు కొత్తగా ఎన్నికబడిన కార్యవర్గం అంతా కూడా మన ప్రవర్తన నియమాల దాని ప్రకారం ఎన్నికబడ్డారు కదా సెక్రటరీ గారు.